బాబయ్యా అయ్యా అనుకు బాబయ్యా అయ్యా అనుకు
నీకుందా నీకు నీకుందా నీకు?
నా దగ్గర
ఏయ్
రాదు, నా దగ్గర
ఏయ్
రాదు. అసలు నేను రాను అంటే గురువారం రామంటావేంద్ర నన్ను? అసలు నేను రాను అంటే గురువారం రామంటావేంద్ర నన్ను? ఇటు పట్టుకొని అడుకోరా.
అంతే అంతే
అయ్యా ఇటు పట్టుకొని అడుకోరా.
అంతే అంతే.
అయ్యా ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంటే తినండి రా ఏరగంటరా, నాకేం పని.
నేను చెప్పి
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంటే తినండి రా ఏరగంటరా, నాకేం పని.
నేను చెప్పి
కొడతాను లంపిడి కొడుతున్నారు వెళ్ళండి, కొడతాను లంపిడి కొడుతున్నారు వెళ్ళండి. మీ దండం పెడితే వెళ్ళండి రా, నేను గోసు గీసి పెట్టుకుని పోండి రా బాబు. మీ దండం పెడితే వెళ్ళండి రా, నేను గోసు గీసి పెట్టుకుని పోండి రా బాబు.
గుడి మెట్ల మీద అడుక్కుంటాకు వచ్చాం మేము.
గుడి మెట్ల మీద ఆడుకుంటారు.
చెప్పేదినా లీజు తీసుకొని పది మంది మొత్తం ఒక్కొక్కడికి ముప్పై నలభై వేలు ఇస్తున్నారు అడుక్కునే వాళ్ళకి గుడి మెట్ల మీద.
ఎక్కడ ఆడుకుంటున్నారు? ఏ గుడి మెట్ల మీద?
పెద్ద గుడిలా మన ఊర్లో పెద్ద గుడి పంచాయతీలో దాని మీద.
ఆడ కూడా వెళ్ళిపోయారా?
నువ్వు చెప్పేది ఎంత వినవా?
వింటున్నావు చెప్పరా, చెప్పు వింటున్నావు.
ఎంత నేను చెప్పేది ఇగో బరుగుడ్లా పడేసావు రోజు, అర్థమైందా? గురువారం వరకే మెట్ల మీద కూర్చొని బాబాయ్యా అన్నావు అనుకో, ఏ ఊరికా ఈడేంది ఏందాడు?
బాబాయ్ లేదు గేబాయ్ లేదు పోరా యాదవ యాదవ నాడు యాదవ ఏదో అడు ఏందా?
ఎన్ని ఎకరాలు ఆడికి? ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు పొలం ఉంది ఆడికి.
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంటే తినండి రా ఏరగంటరా, నాకేం పని.
నేను చెప్పి
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంటే తినండి రా ఏరగంటరా, నాకేం పని.
నేను చెప్పేదినా?
నేను అడుక్కుంటానికి వచ్చిందా?
ఏ ఆగు, చెప్పేది ఇదిగో, ఒక్క రోజులో యాభై వేలు నువ్వు సంపాదిస్తావా?
ఏయ్ నాకు అవసరం లేదు, యాభై వేలు నాకు అవసరం లేదురా.
గోసు పెట్టుకొని వచ్చి పెళ్ళిది
గోసి పెట్టు.
పెట్టుకో, గోసి పెట్టుకుని అడుక్కోరా.
అంతలో ఆసామి అడుక్కుంటా నువ్వే పెద్ద ఏంది
ఆడు అడుక్కుంటే నువ్వు అడుక్కుంటే ఎదవనాయాళ్ళు కాబట్టి అడుక్కుంటున్నారా మీరు. నేను ఎట్ట ఎదవనరా, ఎదవనారా ఎదవా?
నేను చెప్పేది ఏంటవా?
ఏ ఏంది నువ్వు చెప్పేది నాకు?
పన్నెండు గంటలప్పుడు మన ఊర్లో పెద్ద పెద్ద ఉండవు ఏమా ఏమీలు వస్తారు.
నేను రాను, పోతే రాని.
ఏయ్ రెండు గోసులు గోసు ఒకటి ఆయనకి.
ఏ ఏ రాని. ఏ ఏంది నాకు గోసి ఇచ్చేది?
గోసి తీసుకుంటావా?
ఏ నాకు వద్దు పో.
ఏయ్ నేను చెప్పేది ఎంత అయినవా?
ఏ పోరా. ఏంది గోసి వేసుకునేది?
నేను నేను చెప్పేది నేను చెప్పేది వాడు మామూలుగా పది ఎకరాలు పదిహేను ఎకరాలు పొలం ఉంది.
ఏంది నువ్వు చెప్పేదా? ఉంది.
ఉన్నోడే ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తాడు?
ఆడికొచ్చి ఊరికి ఆడ కూర్చొని బాబాయ్యా అంటే సారు.
అడుక్కుంటాడు.
ఆడకొచ్చేట్టు కూర్చుంటే వాళ్ళు అట్టేస్తారు.
వాడు ఎంత వచ్చింది? మన గురువారం ఎంత వచ్చింది నీకు?
పద్దెనిమిది వేలు
పాతికేలు ఇరవై వేలు వచ్చింది ఆడికి.
నేను రాను,
రావాలి.
ఇదిగో కండ పెట్టుకుని గోసు పెట్టుకుంటే చాలు.
నేను రాను, రాను నేను, నాకు వద్దు, నేను రాను.
ఈయన నువ్వు గోసు పెట్టుకొని ఇదే టైం పన్నెండు అయింది ఇప్పుడు.
అయితే అయిందేమో ఫోన్ రా బాబు, నీ దండం పెడతా వెళ్ళంటారా నాయన, నేను రాను.
నేను చెప్పేది అందరు కూడా ఇగో ఇగో నేను నేను
టైం అయింది,
రాను అంటే ఏంటరా నా చేయి పుట్టుకుంటారు మీరు?
టైం అయింది అక్కడ.
నేను రాను, నేను రాను.
ఇగో నీకు పది మందిని నువ్వు రాకుండా ఏడ ఏడకి ఏడకి వెళ్తా?
నేను ఏ ఏడకో చోటకి వెళ్తారు, నీకు ఎందుకురా?
రా రాకుండా ఏడకి వెళ్తా చెప్పు.
నీకు అవసరం?
నీ ఇష్టమా?
నీకు ఆడ ఉండాలి.
ఇగో నేను మరీ చెప్తున్నప్పుడు రా. ఏది
రాకపోతే ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
కాళ్ళు చేతులు కట్టేసి ఆడ కట్టేస్తాం మేము ఎత్తుకెళ్ళి బొచ్చు నీ ముందు పెడతాం.
కాలు కాలు చేతులు కట్టేస్తా. ఉన్నంత దమ్ము దమ్ముందట్రా రే, గుండులో పుడతల్లా ఎంబడి కొరకేమనుకున్నావు? దమ్ముందట్రా రే, గుండులో పుడతల్లా ఎంబడి కొరకేమనుకున్నావు? ఏరా ఏదో కోరికలు కాకపోతే ఏంద్ర ఇది?
నువ్వు
ఏ ఏంద్ర మీరు?
పంచాయతీలో ఆడు ఏమైంది నీకు?
నాకేమైతే ఏంద్రా?
పాతికేళ్ళ రూపాయలు ఊరు వస్తాయి నీకా?
నాకొద్దు, నేను రమ్మన్నానా?
ఓ పని చేయి, దీనికి ఎక్స్ట్రా ఐదు వేల రూపాయలు పెంచుదాం.
నాకొద్దు, నేను రాను.
నువ్వు రాకుండా ఇప్పుడు ఉన్నావని చెబుతా కాలు చేరు కట్టేస్తా ఇద్దరం కలిసి.
రావాలి.
కట్టేసినప్పుడు చూద్దాం పోడురా.
గోసు పెట్టుకుందా ఆయనకి? ఆగు ఆగు, గోసు పెట్టుకో.
నేను పెట్టుకోను రా.
నువ్వు గోసు పెట్టుకో నువ్వు. ఇగో నువ్వు గోసి పెట్టుకున్నా పెట్టుకోవా?
నన్ను నన్ను వదులు, అవసరం లేదు, వెళ్ళండి వెళ్ళండి, నేను రాను.
ఇగో నేను చెప్పేది వింటావా?
ఓరి మీ ఇద్దరు దండం పెడితే వెళ్ళండి రా.
నేను చెప్పేది వింటావా?
ఓరి మీ ఇద్దరు దండం పెడితే వెళ్ళండి రా,
నువ్వు దండం కాదు మాకు కావాల్సింది. నువ్వు అగో గుడ్డు మెట్ల మీద కూర్చుంటే మనం డబ్బులు ఇచ్చేద్దాం.
వెళ్ళండి రా.
నువ్వు కూర్చోచ్చి సారు,
గుడి మెట్ల మీద కూకుంటే కూకుంటే ఇస్తారా? కూకుంటే ఇస్తారా?
గోచి
గోసి పెట్టుకో, గోసి పెట్టుకో.
నేనేమన్నా ఏ నేనేమన్నా ఎదవని అనుకున్నానంటే మీకులాగా మీకులాగా అడుకు దెంగేవాళ్ళలాగా అనుకున్నారా?
ఏందే ఏంది అడుక్కున్నారు ఎంత? హైదరాబాద్ అడుక్కున్న వాళ్ళకి ఎంత డబ్బులు అవుతుంది తెలుసు నీకా?
అడుక్కునేవాళ్ళలాగా అనుకున్నారా? వస్తే రాని.
మూడు కోట్లు ఇల్లు కట్టించాడు.
ఏ ఆడు మూడు కోట్లు కాదు పది కోట్లు కట్టించుకొని నాకేదిరా?
ఏయ్
నువ్వు కూడా కట్టించుకుందామనే
ఏ నాకే ఏ
బాగా అసలు ఎట్
బిల్డింగ్.
నేను రానురా.
కాదు, ఇగో ఎట్ కాదు, ఎట్టుగా చూడు.
ఏంద్రా నన్ను ఏడిపిస్తారేంద్రా?
నీ గోసు తీసి ఆయనకి, లేకపోతే
నా కోసి
రే ఏంద్రా మీ మీ ఇద్దరు కలిసి ఏడిపిస్తారేంద్రా?
ఆయన గోసు తీసుకో,
నాకు వద్దు.
నా కోసి తీసుకో.
గోసు పెట్టుకో.
ఆడు కోసి నాకు ఎందుకురా, నీ కోసి నాకు ఎందుకురా?
మరి నీ గోసు నువ్వు పెట్టుకో, నువ్వు గోసు పెట్టుకోవా?
నేను పెట్టుకోను, నేను రాను, నేను రాను,
ఇగో జుట్టు పట్టుకు
రా రావాలి.
రాను.
లాక్కెళ్దామా? జుట్టు పట్టుకు లాక్కెళ్తాం ఇక.
ఎవడు కొట్టుకోండి రా, కొట్టుకోండి, దగ్గర రండి, దగ్గర రండి. కొడతాను లాంపిడి కొడతాను, వెళ్ళండి. కొడతాను లాంపిడి కొడతాను, వెళ్ళండి, వెళ్ళండి రా.
నువ్వు తాగిపోతే మా హోడా, నీకు ఏ ఏ బ్రాండ్ కావాలి చెప్పు.
నాకు ఏ బ్యాండ్ వద్దు.
ఏ ఏ కాదు, ఎన్ని ఫుల్లు కావాలి చెప్పు, నీకు ఇప్పిస్తాం మేము.
ఏ అడుక్కునే నా వెళ్ళరా, ఇల్లు అడుక్కుంటారు వెళ్ళంపట.
నువ్వు అడుక్కుంటా రామని చెబుతున్నా నిన్ను.
నాకెందుకు? నేను నేను రాను. ఎందుకు చేయి పుట్టుకుంటావా? రానని చెప్పాగా, చెప్పాగా, వెళ్ళొచ్చుగా.
నీ ఇష్టమా? నీ ఇష్టమా?
నా ఇష్టం కాదు, నీ ఇష్టమైంది.
మేము పంచాయతీలో పది మంది తీసుకెళ్ళాం, పాతికేల రూపాయలు ఒక రోజు కూర్చొని అయ్యా అంటే రావా?
తీసుకెళ్ళు, తీసుకో, వెళ్ళు.
ఎన్ని రోజులు పని చేసుకుంటావు నువ్వా?
ఇట్ట పట్టుకొని అడుక్కోండిరా అయ్యా, ఇట్ట పట్టుకొని అడుక్కోండిరా అయ్యా అని అడుక్కోండి.
అంతే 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 అంతే
యాదవ
అంతే అంతే అంతే.
అసలు ఈయన అట్టగా అడుగుతున్నావు, అట్టగా అడుగుతున్నాగా మునుసు.
నాయాలారా, యాదవ నాయాలారా, పనికొత్తారు, దానికి పనికొత్తారా? అమ్మా అయ్యా అని అడుక్కోండిరా యాదవ లాంపిడి కొడకలారా.
నీకు డబ్బులు బాగా వేస్తారు అయితే.
ఎవడ్రా పారా. ఏయ్
ఏ ముంగిసి మొహమాడా చెప్పేది
చూడు
ఏయ్ ఇంటికి ఏరో బెరసుకోడు మొఖం వెళ్ళరా.
వింటానువా?
నేను రాను, నేను రానురా.
నువ్వేంది ఏంది కప్పలు తినేవాడా? నీకు చెప్పింది అర్థం అవుతుంది, అర్థం అవట్లేదా?
ఏ నువ్వు చెప్తే నేను లేదేంద్రా? నేను రమ్మన్నాను నేను.
ఇప్పుడు నువ్వు రాకపోతే ఏం చేద్దాం?
అయినా రావాల్సిందే, నువ్వు రావాల్సిందే.
ఏం చేస్తా? ఏ రాను, రాను.
ఏంది ఇంకొక ఐదు వేలు ఎక్స్ట్రా ఇప్పిస్తాం.
ఎడగలు. ఏ ఐదు వేలు కాదు, పది పైసలు కూడా నాకు వద్దు.
ఐదు వేలు ఇస్తాడు మా సారు. ఇగో ఇగో చెప్పేది
వెళ్ళండి, ఏ వెళ్ళు, వెళ్ళండి,
బెచ్చ ఇందాక చూడు.
ఏ చీరలో ఉన్న బెచ్చ వాళ్ళందరికీ ఈయనే ఇచ్చేది.
వెళ్ళండి.
ఓ గుళ్ళు మెట్ల మీద ఏమనుకున్నది రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, నీకు ఊరు నేర్పిస్తున్నాం మేము.
నాకు అవసరం లేదు, రిజిస్ట్రేషన్ వద్దు, నాకేం వద్దు, నేను అడుక్కోను.
నువ్వు బరుగొడ్లు దొరికేదరా మనం? అగో బరుగొడ్లు దొరికేదప్ప.
తోలుకెళ్తా, ఎవడు పరిగొట్టిన తోలుకెళ్తా, ఎవడు పరిగొట్టిన తోలుకెళ్తా, చంపేస్తా, ఇద్దరిని చంపేస్తా.
ఏంది నువ్వు రాకుండా ఏడకు పోతా నువ్వు? అది లుంగి ఎవడు తీసి, లుంగి ఎవరిది, లుంగి ఎవరు తీసుకున్నా పెట్టుకో గోసే.
ఏలుంగియా? ఏ పోరా ఎడగలే. నేను పెట్టుకోను.
యో నువ్వు రాకుండా వెళ్ళావంటే బరువు,
ఏ నేను రాను, నేను రాను రాసట, నేను రాను.
నా కోస
నువ్వు రాకపోవడం కాదు చెప్పేది, గోసి పెట్టుకో ముందు నువ్వా.
ఏ నేను రాను రాసట. ఏ పోటా.
ఏడికి వెళ్తా నువ్వు?
ఏ ఏడకి రంపడు పడతారు ఏంద్రా?
ఏంది
ఏంద్రా? ఏ ఏంద్రా రంపడు పడతారా?
నా కోశాన్ని పెట్టుకో.
నీ గోసొద్దు, నాకు అవసరం లేదు, నేను పెట్టుకోను.
ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏమనుకుంటున్నాను
గురువారం గురువారం దగ్గర రామది మధ్యాహ్నం పూట
అసలు? నేను రాను రాసంటే గురువారం రామంటావేంద్ర నాన్న? అసలు నేను రాను రాసంటే గురువారం రామంటావేంద్ర నాన్న?
కూర్చో వచ్చే
నేను రాను, నేను కూకొని అడుక్కోను, నాకు అవసరం లేదు.
అది నువ్వు అడగొద్దు, ముసుకేసి కూర్చో.
ముసుగేసి కూకోమంటా? నేను చచ్చిపోయింది, నీ ముసుగేసి కూకుంటాను.
అట్ట కాదు, ఇక చెప్పేది తింటావా?
పోండ్రా, పోన్రా, ఏందిరా
పదిహేడు మెట్లు ఉన్నాయ్యా మొత్తం. పదిహేడు మెట్లు మనుషులు కావాలి మాకు.
మెట్లు?
ఆల్రెడీ మొత్తం వచ్చేసారు. నేను మేము కూడా వేసుకోవాలా?
మెట్లు ఆడే ఉంటాయిరా. అసలు రాను రాను, నా ఎప్పుడు పడు.
ఇంకొద్దులే ఒక వారం రా.
నీకు కాదు కాదు చెప్పేది నేను కావాలి. ఏం ఏం కావాలి నీకు?
ఏ రావద్దు అసలు ఏందిరా, నాకేం వద్దురా, నీ దండం పెడితే వెళ్ళిపోండిరా మీ ఇద్దరా.
ఒక మెట్టు మీద కూర్చో ఒక గంటే.
ఒరే మీ ఇద్దరు వెళ్ళిపోండిరా. ఒరే అడుక్కునే వాళ్ళు మీరు అడుక్కోండిరా, నాకు వద్దు.
నీకు డైలీ రోజు ఏంది
మే
ఒరే అడుక్కునే వాళ్ళు మీరు అడుక్కోండిరా, నాకు వద్దు,
డైలీ రోజు ఏంది డైలీ బిర్యానీ
మే ఇగో నువ్వు ఇప్పుడు ఎల్ల అంటే చదువుతున్నాం, మా కోపం వస్తుంది మాకు.
నాకు వద్దురా. ఒరే వెళ్ళిపోండిరా, నా కోపం వస్తే మంచివాడు కాదు.
ఇక బరిగొడ్లు మొత్తం తోలుకెళ్దాంపా. ఈయన బరిగొడ్లు ఈయన
బరిగొడ్డు
బరువు చేసుకుంటాం.
బరిగొడ్లు తోలుకెళ్ళి
కాడకొస్తే బాగు. రాయ్ ఆడికే బరిగొడ్డు రాయ్ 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 ఆడికి రాయ్ ఆడికి బరిగొడ్డు కాడికి వస్తావింది.
నువ్వు ఆగు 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 తోలుపా, బరిగొడ్లు తోలుకుపా. ఆగు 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 ఇట్లా బరిగొడ్లు తోలు మొత్తం.
బరిగొడ్డు కాడకు రావద్దు, రావద్దు, నేను రాను, నేను రాను, రాను.
మరి నువ్వురా, నువ్వు వస్తారావా? ఏంది ఈయన?
బరి కూడా చేసుకుంటాం.
కాదు, నీ గోసు పెట్టు, నీ గోసు తీసి పెట్టానికి
ఏయ్
ఆ కోచి పెట్టు.
నాకొద్దు, నీ గోసొద్దు, నాకొద్దు.
గోసు పెట్టాడికి.
ఏంద్రా మీ దండం పెడితే వెళ్ళండి రా, నేను గోసు గీసి పెట్టుకుని పోండిరా బాబు. మీ దండం పెడితే వెళ్ళండి రా, నేను గోసు గీసి పెట్టుకుని పోండిరా బాబు. నీ దండం పెడితే వెళ్ళండి రా,
నువ్వుగా నీకు తాగొస్తున్నావు, చీప్ వాటర్లు తాగేవాడా? మేము ఇప్పిస్తాం మందు నీకు.
బ్రాండెడ్ ఇప్పిస్తాం.
నాకు వద్దురా, మీ దండం పెడితే వెళ్ళండి రా, వెళ్ళండి రా.
రోడ్లు ఆ రోడ్ల మీద మరమరాలు అమ్ముతారు చూసావా?
ఒరే నేను ఎట్లగట్ల బతకను పోండిరా, మీ దండం పెడితే వెళ్ళిపోండిరా నన్ను నన్ను ఇసిగి బాకండి రా బాబు.
నిన్ను కా చెప్పేది నేను పంచాయతీలో, ఇగో చెప్పేది నేను పంచాయతీల పాట ఇది, నేను తీసుకురామన్నా మున్సిపల్ రా.
ఒరే మనసు లేదు గినిసుపు లేదు, వెళ్ళండి రా స్వామి మనసు.
నీ బరిగొడ్లు మొత్తం ఏడబడితే తోలుకెళ్ళిపోతాం మేము చదువుతున్నా, చెప్పిన మాట విను.
ఏయ్ ఆడికి నీకు ఇద్దరు కోటింగ్ పడిద్ది, ఎలాంటి తొందరగా యాదవనాలు అడుక్కునే లేదు, అడుకోండిరా.
ఏయ్ అటు కాదు, ఈయన రాడంట కదా, ఆ బరిగొడ్లు దొరికేదప్ప, బరిగొడ్లు దొరికెళ్ళు.
రాను రా, ఏ రాను, ఏ బరిగొడ్డు కాడకు రావద్దు.
ఏ ఆగు ఆగు మాట ఆగు, ఏం కావాలి నీకు?
నాకేమొద్దురా, మీ దండం పెట్టి
ఏం కావాలి చెప్పు, మొన్న అడ్వాన్స్ ఇద్దాం ఈయనకే.
నాకు వద్దు, ఆట మనసు కూడా వద్దు, వద్దు
ఏం ఏం కావాలి, ఎంత కావాలి అడ్వాన్స్?
నువ్వు గోసు పెట్టుకో, గో గోసు
నాకు వద్దు. ఓరాయ్ వదలండి నా కండవా, ఏంద్ర నేను కోసి పెట్టుకునేదా?
గోసు
ఓరాయ్ వదలండి నా కండవా, ఏంద్ర నేను కోసి పెట్టుకునేదా? నేనేమో అడుక్కునేవాళ్ళ కాకపడుతున్నాను ఏంద్రా? ఏ నువ్వు వదలు, నా కర్ర వదలు, రావద్దురా అంటే వస్తారేంద్రా యాదవరా?
అసలు నీ ఎవడు తామండి ముందు?
నా ఇష్టం రా, నా ఇష్టం రా, నా ఇష్టం.
రోజు ఎంత తాగుతా నువ్వు? పంచాయతీలో బా ఇగో ఈయన తోలి బరిగొడ్లు దొరికొచ్చి ముందు ఆగి చెట్లు మేపుతున్నాయ్యా.
ఏ ఎన్ని చెట్లు పెట్టా? నీ చెట్లో పట్టా లేకపోతే ఈడి చెట్లో పట్టాయా?
కాదు, నువ్వు చెట్లు మేపుతున్నావా?
నీ మేసానా? నీ ఏమైనా మేపానా?
అసలు ఎందుకు మేపుతున్నావు చెట్లు నువ్వు?
అడుకోండిరా ఇద్దరు వెళ్ళి అడుకోండిరా యాదవ నాయాలారా, పోండిరా.
ఇవన్నీ మాకు వద్దు, నువ్వు వస్తున్నావు రావట్లేదా?
నేను రానురా, నేను రాను.
యా నాకు ఏడకి వెళ్తా, నాకు ఏడకి వెళ్తా నువ్వు?
మీ దండం పెడతారా బాబు, బాబు వెళ్ళండిరా, నేను రానురా చెప్తుంటే నా వెనకాల.
నువ్వు నువ్వు నాటకాలు తాగి నాటకాలు ఆడ చెబుతున్నా, నీకేం కావాలి చెప్పి మేపిస్తాం.
ఒరే వెళ్ళండిరా, ఒరే వెళ్ళండిరా బాబు. ఒరే నా కోపం ఎక్కితే మంచివాడు కాదు, లంబడి కొడకలేరు, వెళ్ళండి, మర్యాదగా ఉంటుంది, వెళ్ళండి.
ఏంది నువ్వు అడుక్కుంటా పోతే ఏమైద్దే డబ్బులు?
ఏంద్రా నా ఎప్పుడు పడతారా? నేను అడుకోరా, నాకు అవసరం లేదు,
ఏంది
నీకు ఎక్స్ట్రా ఇప్పిస్తాము, ఇంకొక ఐదు ఎక్స్ట్రా పెట్టిస్తాము.
నేను అడుకు, నాకొద్దు, నాకొద్దు, నాకు వద్దురా బాబు.
ఏయ్ నువ్వు నువ్వు ఏడకి నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు?
నా ఎప్పుడు పడద్దురా నాయన, ఏ నా ఎప్పుడు పడద్దురా, ఏంద్రా నేను రానురా, నేను రానురా బాబు, రానురా.
ఆగా, నువ్వు వెళ్ళావంటే చదువుతున్నా, మర్యాద చదువుతున్నా, ఆగు. నువ్వు నాటకాలు ఇగో నేను చెప్పేది నువ్వు అట్ట కాదు, ఆగు ఆగు
ఏయ్ నేను రాను, వెళ్ళిపోండి, నేను అడుకోను. రాయ్ నేను రాను, రాయ్ నేను రాను అంటే రారా.
ఆగు
ఏంద్రా ఏంద్రా మీ ఇద్దరు ఏంద్రా?
ఆగు, ఏడకు పోతావు నువ్వు?
నేను రానురా, నేను రానురా.
ఆగమంటే ఆగు, పిచ్చి ఏమి ఎక్కింది ముందాగా?
నేను రాను, నేను రాను, నేను రాను, మీ అప్పుడు రాను,
ముందా పిచ్చి ఎక్కిందా?
పిచ్చి ముందు ఆగమాక కిడ్నీలు దెబ్బతింటాయి.
రాను రాను.
ఏం కావాలి నీకు?
నాకేమొద్దు, మీ దండం పెడతాను.
నీకేం కావాలి చెప్పు. ఇగో నా మా
ఒరే ఏమొద్దురు నా నడిపి తెలిపంట్రా, ఒరే ఏమొద్దురు నా నడిపి తెలిపంట్రా.
నా మా నా మాట విని ఒక మెట్టు మీద కూర్చో.
అసలు నేను మెట్టు మీద కొడుకున్నాను.
ఇగో పాతికేలు వస్తాయి, అనవసరం పాతికేలు వస్తాయి.
నాకొద్దు పోండి, నాకొద్దు,
ఇగో
అమ్మ బిర్యానీ
నాకొద్దురా.
ఇగో వస్తావా రావా?
సాయంత్రానికి
అమ్మ ఏయ్
నా దగ్గర రాదు, నా దగ్గర
అమ్మ ఏయ్
రాదు. వెళ్ళిపోరా, వెళ్ళిపోరా, వెళ్ళండిరా, వెళ్ళండిరా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఆగు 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 ఆగు. కాదు రావా?
రాను, నేను రాను, నేను రాను రా, రానన్నా, నేను రాను.
ఎందుకు రావు? ఎందుకు రావన్నా? యో
వెళ్ళండిరా, వెళ్ళండిరా, వెళ్ళండిరా. రే ఏంద్ర గోల గోల, రే వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళండి.
యో ఇగో సరే ఆగు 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 ఆగు. మేము వెళ్తున్నాం కానీ ఇగో మేము వెళ్తాం చూడు, మేము వెళ్తున్నాము.
నా నా దగ్గర వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
నువ్వు మాట చెప్పి, నువ్వు మాట చెప్పి ఆగు. ఏం ఏం కావాలి నీకు?
ఏ నాకేమొద్దు, వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, నా దగ్గర నుంచి వెళ్ళిపోండి.
ఎందుకు వెళ్ళాలి మేము? నీకు కాదు, నీకు డబ్బులు ఇస్తాం మేము.
నాకు వద్దురా, నీ దండం పెడితే వెళ్ళిపోండి రా.
నీకు డబ్బు నీకు దండం పెడతావు, నువ్వు రావా?
నన్ను వెళ్ళిపోనీరా, నా పాతికేళ్ళు ఏమొద్దు, పోండిరా.
పాతికేలు ఇప్పిస్తాం పా. సాయంత్రం పూట
ఏంద్రా కొడితే కొడితే నాయాలి, ఇద్దరు వెళ్ళిపోవాలి పోడా. ఏంద్రా కొడితే కొడితే నాయాలి, ఇద్దరు వెళ్ళిపోవాలి పోడా. ఎలా నా దగ్గర రాబకండి, రావద్దు, రా.
నువ్వు ఆగు. ఎందుకు కొట్టే మమ్మల్ని? ఆగు, మాట ఆగు, మాట ఆగు. ఏంది ఏంది నీ నీ మంచి కోసం, నీ మంచి కోసం వచ్చాము మేము.
ఎందుకు కొట్టేమింది? నువ్వు ఎందుకు వచ్చా? నా మంచి కోసం నువ్వు కోరలేదే, నన్ను అడుక్కునే కూడా.
గోసి పెట్టి కూర్చుంటే డబ్బులు వస్తాయి నీకు.
నాకు వద్దురా, నీ దండం పెడితే వెళ్ళు.
పాతికేలు ఇప్పిస్తా.
నా పాతికేలు కాదు, ఇరవై వేలు దగ్గర లాంపి కొట్ట.
ఇగో ఇగో ఆగు.
వెళ్ళరా, వెళ్ళండి, లాంపిడి కొడతలా, వెళ్ళరా, లాంపిడి కొడతలారా, వెళ్ళరా.
ఏ ఏ ఇగో యో బూడి పెట్లు అమ్ముకు తినేవాడా?
ఏ పోరా పోరా, క్యాబేజీ మొహోడు వెళ్ళరా, నేను రారా.
మాట వచ్చింది ఇగో ఇగో ఇలా మాట చెప్తురా.
ఏంది
ఎందుకు ప్లేట్ విసిరేసావు నువ్వు?
నిన్నెవరు తెమ్మన్నాడు?
అసలు ఈయన చెప్పేది నేను, ఈయన ఆ గుళ్ళు మెట్టి మీద తెల్ల కట్టలు అడుక్కుంటుంది ఈయన.
ఏంది ఏందిరా, ఏంది పేట తేవాలా?
తెల్లగాడు ఐదింటప్పుడు తిరుగుతుంది ఎవరు?
నేను నేను తిరిగినా నువ్వు చూసావా?
నేనా?
నేను రాను.
ఓయ్ ఏ ఉల్లిపాయలు అమ్మేవాడా?
ఏయ్ తమ్మడికాయలే బేవుడా, వెళ్ళరా.
నీ చెప్పే నీకేం చెప్పా నేను?
ఏం చెప్పా?
డబ్బులు ఎత్తాను చెప్పావా లేదా?
నాకు అవసరం, నాకు అవసరం లేదు, నేను పెట్టుకోను, నేను పెట్టుకోను రా, నేను పెట్టుకోను.
గోసు పెట్టుకుంటే ఏమైంది నీకు? నీ సొమ్ము అరిగిపోయిందా? పెద్ద పెద్ద బడా బాబులు వాడుకుంటున్నారు, నువ్వేమైందంట నీకు?
బడా బాబులు ఆడుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళరా, నా దగ్గర రా బాబు.
హైదరాబాద్లో అడుక్కుని ఎంత బిల్డింగ్ కట్టి తెలుసా నీకు?
కట్టితే కట్టితే ఏం చేయమంట?
గుళ్ళు మెట్లు కూర్చొని బాబాయ్యా అంటే డబ్బులు వస్తారుగా, కట్టలు కట్టలు వేస్తారు డబ్బులు బాబాయ్యా అని.
ఎట్లా అనాలి, ఎట్లా అనాలి? ఏది ఒకరు పల్లి పల్లి ఎత్తా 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 ఎత్తారా?
ఎందుకు పిల్లలు వదిలే వదులు వదులని చెబుతుంటే
బాబయ్యా అయ్యా అనుకు, బాబయ్యా అయ్యా అనుకు తిరుగుతున్నారా? యాదవ యాదవ నాయన, వెళ్ళండి వెళ్ళండి రే, వెళ్ళండి రా, వెళ్ళండి రా, ఎంబిడి కొడతలారు.
ఈ అమ్మ
నేను అడుక్కోవాలి, అడుక్కోవాలి, అడుక్కోవాలి.
నీకుందా నీకు నీకుందా నీకు?